కరకుదురు గ్రామంలో 1.59 కోట్ల రూపాయలతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి. పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో జనజీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా 93 లక్షల రూపాయలతో నిర్మించిన పైప్ లైన్లు మరియు వాటర్ ట్యాంక్ను 21.80 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని 20 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లు మరియు డ్రైన్లను 25 లక్షల రూపాయలతో నిర్మించిన సచివాలయంపై అంతస్తును అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ గ్రామంలో ఇప్పటికే వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించడం జరిగిందని, ఈరోజు మరో 1.59 కోట్ల రూపాయలతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించడం జరిగిందని, అలాగే పేదలు ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఇళ్ల స్థలాలను మా ప్రభుత్వ హయాంలో పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. గ్రామంలో ప్రజలందరికీ మంచినీళ్లు, రోడ్లు, డ్రైనేజీ సదుపాయాలను కల్పించడానికి తన వంతు కృషి చేస్తారని, ప్రజలందరూ గ్రామంలో జరుగుతున్న అభివృద్ధిని గమనించాలని తెలియజేశారు.
మరి మీ గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ల స్థలాలు కూడా మరి పంపిణీ కూడా మరి పూర్తయింది. అది కూడా హ్యాండ్ ఓవర్ అవ్వకపోతే మన నాయుడు గారు మిగతా పెద్దలు అందరూ ఏకమై, మన నాయకులందరూ కూడా ఏకమై ఎవరైతే కౌలుదారులు ఉన్నారో వాళ్ళని ఒప్పించి అది కూడా వాళ్ళ చేత కేసు కూడా విత్డ్రా చేయించారు. నిజంగా విత్డ్రా చేసినందుకు వారికి, విత్డ్రా చేయించడానికి ప్రయత్నించిన నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మీ గ్రామంలో చాలా వాల్యుబుల్ సైట్స్ అందరికీ కూడా తెలుసు. అన్ని ఎవరికి వాళ్ళకే మార్కింగ్ కూడా వేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. పంట కూడా వేయలేదు మార్కింగ్. తర్వాత మరి ఈ రోజున మరి వాటర్ ట్యాంక్ అవనివ్వండి, లేదంటే రైతు భరోసా కేంద్రం అవనివ్వండి, మన సచివాలయం అప్స్టైర్ అవనివ్వండి, ఇవన్నీ కూడా మరి ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. గడప గడపకు మన ప్రభుత్వంలో చేసిన పనులు అవనివ్వండి, గతంలో చేసిన పనులు అవనివ్వండి, ఏదైనా గ్రామంలో ఎక్కడ ఏది అవసరం ఉన్నా కూడా అన్నీ కూడా మన విఎస్ఎన్ గారు మిగతా నాయకుల సహకారంతో అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. మరి ఈ గ్రామాభివృద్ధి కృషి చేస్తున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీ గ్రామంలో కూడా మరి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇళ్ల పట్టాలు ఇచ్చాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మరి అమలు చేశారు.
ముఖ్యంగా గతంలో అయితే కాపు కార్పొరేషన్ ద్వారా కాపుల్లో ఎవరైతే ఉన్నారో ముఖ్య నాయకులు వాళ్ళే ముగ్గురు నలుగురు ఒక్కొక్కళ్ళు 5 నుంచి 10 లక్షల వరకు కాపు కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకుని మిగతా వాళ్ళకి ఇచ్చేవారు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పద్ధతి లేకుండా కాపుల్లో లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి 15,000 ఇవ్వడం, అదేవిధంగా తర్వాత కూడా మరి అగ్రవర్ణాలకు సంబంధించిన పేదవారు రెడ్లు కానీ, కమ్మవారు కానీ, బ్రాహ్మణులు కానీ, రాజులు కానీ, వైశ్యులు కానీ ఇటువంటి కులాల్లో కూడా ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా 15,000 ఇవ్వడం, రైతులకు రైతు భరోసా, ముఖ్యంగా రైతాంగానికి మీ అందరికీ కూడా తెలుసు గతంలో ఎప్పుడూ రాని విధంగా మనకి ఇక్కడ ఇన్సూరెన్స్ కూడా మరి ఏ రకంగా వచ్చిందో అన్నది మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇన్ని రకాలుగా మరి అమ్మ ఒడి అవనివ్వండి, చేయూత అవనివ్వండి, మరి బీసీ ఎస్సీ మైనార్టీలకి 18,750 పెన్షన్ ఉందంటే గతంలో 65 సంవత్సరాలు నిండితే కానీ వచ్చేది కాదు. ఈ రోజున 60 సంవత్సరాలు నిండిపోతే వారికి పెన్షన్ అది కూడా 3,000 చేశారు. ఇన్ని రకాలుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలవుతున్నాయి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామానికి మరి ఏ రకంగా చేశాను అన్నది మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి మీరు అందరూ కూడా రాబోయే రోజుల్లో నాకు మంచి మెజార్టీ ఇచ్చేలాగా మీరు అందరూ కూడా కృషి చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఒక రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా సుమారు 94 లక్షల వ్యయంతో over head tank with pipe lines అన్నీ కూడా జలజీవన్ మిషన్ ద్వారా వచ్చిన గ్రాంట్లు అది కూడా ప్రారంభించడం జరిగింది. సచివాలయం అప్స్టైర్ కూడా ఈ రోజున మరి ప్రారంభించడం జరిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ గ్రామంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఇళ్ల స్థలాల సమస్య, గతంలో 30-40 సంవత్సరాల నుంచి కూడా ఎవరు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు ఈ గ్రామంలోనూ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో సుమారు 340 మంది పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇళ్ల స్థలాలకి కొంతమంది మరి రైతులు కోర్టుకు వెళ్ళగా వారిని కూడా ఒప్పించి మరి ఎవరి స్థలాలు వాళ్ళకి తొందరలోనే అలాట్మెంట్ చేయడానికి కూడా నిర్ణయించాం. మరి దీనికి సహకరించినటువంటి ఎవరైతే భూమి రైతులు ఉన్నారో వారికి, అదేవిధంగా మరి సహకరించినటువంటి గ్రామ పెద్ద కరకుదురు సంబంధించిన నాయుడు గారికి, మిగతా పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రభుత్వం నుంచి సంక్షేమ కార్యక్రమాలతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ గ్రామంలో చేపట్టడం గతంలో ఎప్పుడూ లేని విధంగా కేవలం ఒక 5 సంవత్సరాల్లోనే ఈ గ్రామంలో పలు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి దీనికి మద్దతుగా అందరినీ కూడా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాల్సిందిగా ఇక్కడ ప్రజలందరినీ కూడా కోరగా వారి నుంచి వచ్చిన స్పందన చూస్తేనే తెలుస్తుంది పార్టీ పట్ల, ఇక్కడ నుండి నాయకుల పట్ల ఏ రకంగా అభిమానం ఉందా అన్నది. Thank you.